Hello everyone, welcome back to our channel yours lovingly. ఈరోజు మన recipe masala coconut mushroom curry. Non veg తిన్నవారికి ఎన్నో పోషక విలువలున్న ఈ మష్రూమ్ కర్రీ సరికొత్తగా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ నేను మష్రూమ్స్ని తీసుకొని కట్ చేసి గోరువెచ్చని సాల్ట్ వాటర్లో క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత దీనిలో ఒక స్పూన్ సోంపు వేసుకొని వేగనివ్వాలి. అలాగే ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇలా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు దీనిలో 2 టమాటాలను కట్ చేసి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కొంచెం సేపు అయిన తర్వాత టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీనిలో పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు తినగలిగినంత కారాన్ని వేసుకోవాలి. ఇలా కొంచెం సేపు అయిన తర్వాత క్లీన్ చేసిన మష్రూమ్స్ని దీనిలో వేసుకొని మనం ముందుగా వేసిన మసాలా పౌడర్లు అలాగే కారం ఈ ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత దీనిలో ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు దీనిలో ఒక అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇంకా 5-10 నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేస్తామనగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకొంచెం మగ్గనివ్వాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మన కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈరోజు నేను చూపించిన ప్రాసెస్లో ఈ మష్రూమ్ కర్రీ ఒకసారి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.